ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి ఈరోజు మున్సిపల్ శాఖ కొద్ది కొద్దిగా బయటకు వస్తుంది. ఎందుకంటే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 2019 ఫిబ్రవరి నేను మంత్రినప్పుడు ఇదే శాఖకి 5,350 కోట్లు తెచ్చి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని తీసుకొస్తే 6 సంవత్సరాలు అయింది. గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇచ్చారు, మ్యాచింగ్ ఇవ్వక ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. నిజంగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చినది. మళ్ళీ 2022లో కేంద్ర ప్రభుత్వం 8,500 కోట్లతో అమృత ప్రాజెక్ట్ ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్కి అది కూడా ఆపేశారు. ఈ స్వచ్ఛ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం 2022లో 3,000 కోట్లు శాంక్షన్ చేసి 250 కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే వీళ్ళు 150 కోట్లు ఇవ్వక అదే ఆగిపోయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన అప్పులు 10 లక్షల కోట్ల పైన అప్పులు ఈరోజు ఈ ప్రభుత్వం కడుతూ అనేక సంక్షేమ పథకాలు ఏదైతే సూపర్ 6లో చేశారో అవన్నీ ఇస్తూ ఈరోజు డెవలప్మెంట్ కూడా కావాలా. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, సంక్షేమాలు చేయాలా, డెవలప్మెంట్ చేయాలా. డెవలప్మెంట్ చేయకుండా ఉంటే యువతకి ఉద్యోగాలు రావు, యువత భవిష్యత్తు అంధకారం అవుతుంది. సో రెండింటిని రెండు కళ్ళుగా చేసుకునేది ముఖ్యమంత్రి గారు చేస్తున్నాను. నేను రాష్ట్ర